Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో, అంటే ఊరు అంటే వేరే ఊరేం కాదండి, కడపలోనే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మారెమ్మది జాతర జరుగుతూ ఉన్నింది. అక్కడికైతే వెళ్ళాము. కాకపోతే లేట్గా వెళ్ళాము, అందుకని చెప్పేసి జనం అయితే ఎవరు బయట లేరండి. అందరూ భోజనాలు చేసే టైంలో అయితే మేమైతే గుడికి వెళ్ళేసి వచ్చాము. కొంచెం లేట్ అయింది, అందుకని లేట్గానే వెళ్ళొచ్చాము. గుళ్ళో కూడా ఏం పెద్దగా జనం అయితే లేరండి. మా అమ్మమ్మ అయితే లేదండి. మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. చిన్నప్పుడైతే అసలు ఆ హడావిడి సందడి చాలా బాగుంటుంది, చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడు అంత హడావిడి సందడి కూడా లేదు. ఇంకొకటి మేము లేట్గా రావడం వల్ల కూడా అసలు అలా లేదు. మారెమ్మ తల్లి చాలా మహిమగల తల్లి అండి. నిజంగా చాలా చాలా మహిమగల తల్లి. మేమైతే వెళ్ళక చాలా ఏళ్ళయింది. అమ్మవారిని గాజులతో చాలా చాలా బాగా అలంకరించారండి. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా బాగా అలంకరించారు. పూలదండలు తెచ్చిన వాళ్ళవి ఇక్కడ ఈ అమ్మవారికి అయితే వేస్తున్నారండి. ఇక్కడైతే లోపల అమ్మవారిని గాజులతో అలంకరించారు. మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు కూడా నా వీడియో చూసేవాళ్ళు, అలాగే నా సబ్స్క్రైబర్సు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న మీకు తెలిసి ఉన్న ఈ టెంపుల్ ఎక్కడంటే కడపలో అంగడి వీధి అని ఉందండి. అంటే రైల్వే స్టేషన్ దగ్గర అంగడి వీధి అని ఉంది. అదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే అక్కడే అండి ఉండేది. అక్కడైతే మారెమ్మ జాతర అయితే జరిగింది. నైట్ ఇంకా బాగుంటుందండి. మేమైతే ఈవినింగ్ అయితే ఉండలేదు, కానీ ఈవినింగ్ మెరవని జరుగుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ని ఒక్కసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకొక అమ్మవారు కూడా చూపిస్తాను. తురకాలమ్మ. ఈమెకైతే నెక్స్ట్ సండే అయితే జాతర ఉందండి. ఈమెకు కూడా చాలా చాలా బాగా చేస్తారండి. నేనైతే వెళ్తే ఖచ్చితంగా అయితే మీకు వీడియో అయితే పెడతాను. మీకోసమే అమ్మవారి ఫొటోస్ కూడా పెట్టానండి. Okay friends, bye.